హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, టాప్ నటుడు కన్నుమూత, తీవ్ర దుఃఖంలో సినీ ఇండస్ట్రీ. అసలు ఏం జరిగిందన్న పూర్తి విషయాలు తెలుసుకునే ముందు వీడియోనైతే పూర్తిగా చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అదేవిధంగా చాలా మంది సబ్స్క్రైబ్ చేసుకోకుండా వీడియోని చూస్తున్నారు, దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ అయితే క్లిక్ చేయడం మర్చిపోకండి. ఇంకా లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. నటుడు దర్శకుడు మనోజ్ కుమార్ తుది శ్వాస విడిచారు. అనారోగ్య వయోభారంతో ముంబైలోని ధీరూభాయ్ హాస్పిటల్లోని చికిత్స పొందుతూ కన్నుమూశారు. ఆయన మృతిపై పలువురు సినీ ప్రముఖులు సంతాపం తెలియజేస్తున్నారు. ఆయన ఎన్నో వందల సినిమాల్లో నటించారు. అలాగే ఉస్కార్, రోటీ కపడా ఔర్ మకాన్, జై హింద్ వంటి సినిమాలకు దర్శకత్వం వహించారు. ముఖ్యంగా మనోజ్ కుమార్ దేశభక్తి చిత్రాలకు ఎంతగానో పేరు సంపాదించుకున్నారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో పద్మశ్రీ, అలాగే రెండు వేల పదిహేనులో దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుతో పాటు ఎన్నో ఫిల్మ్స్ అవార్డ్స్ కూడా ఆయన అందుకున్నారు. ఆయన ఇప్పుడు హఠాత్తుగా మరణించడంతో సినీ ఇండస్ట్రీ అంతా తీవ్ర దుఃఖంలో మునిగిపోయింది. ఆయన ఆత్మకు శాంతి కలగాలని కోరుకుంటూ మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching friends.